కడూరయ్య కుటుంబం వచ్చి ఇంటికి దాడి చేసి 40 మంది దాకా వచ్చి జోరుజులంగా వచ్చి చేసినారు. ఆ సమయంలో సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేకి కూడా ఫోన్ చేసినాను. సావు బతుకులా ఉన్నాం రెడ్డి, ఇట్లా ఇంటికి జోరుజులం చేసినారంటే కూడా ఫోన్ చేస్తానని చెప్పినాడు. ఆయన కూడా ఇట్లా జౌర్జులం ఇంటికి ఇంట్లో 20 మంది ఎంత పట్టుకున్నా కూడా నాకు కట్టి వచ్చి ఇట్లా కట్టి పట్టుకుని పోతే ఇట్లా తెగినది, నాకు కూడా చేతికి తెగినది. ఇట్లా జౌర్జులము చేసి మరి వాళ్ళే ఫస్ట్ కేసు పెట్టాలని వాళ్ళే ముందర స్టేషన్కి పోయినారు. ఇట్లా మేము సావు బతుకుల్లో ఉంటూ కూడా ఎమ్మెల్యే సార్కి కూడా ఫోన్ చేసినాము, ఇట్లా జరుగుతుందని ఇట్లా చెప్పినాము.
రాళ్ళతో
రాళ్లతోన ఇంటి ముందర వచ్చి జోరుజులంగా నన్ను, నా భార్యని, నా కొడుకుని జోరుజులంగా కొట్టినారు. ఏమో ఫోన్లో మాట్లాడుతుంటే పిల్లోడు నన్నే అనేవా అని జోరుజులంగా చేసి కొట్టినారట. మరి ఇది న్యాయమేనా? ఇట్లా కొడితే ఏమన్నా ఉంటే పెద్దల వరకు చెప్పుకో పరిష్కారం మాట్లాడాలి.
ఏదైనా ఉంటే మాకు చెప్పాలి.
కానీ ఇంటికి 40 మంది వచ్చి జౌర్జులంగా వచ్చి కొట్టేది ఇది చాలా వైసీపీ నాయకులు, కడూరయ్య లీడరు, ఎంటీజీ నంబరు ఇట్లా చేసి ఇట్లా జౌర్జులంగా చేసి నాకేమి సాయిప్రసాద్ రెడ్డి ఉన్నాడు చూస్తామని ఏమని నన్ను అనుకుంటే గంజాయి పెడతాను, బుడ్డీలు పెట్టి కేసు బుక్ చేస్తాను, మా నాయనలు ఎంత గొల్ల నాయనలు మా అంట అని జౌర్జులంగా చేస్తున్నారు.
దారుణం.
ఏమి ఇట్లా పనులు బాగా కాదు. మాకు కూడా ఇప్పుడు నా భార్యకి నొడాలు కొట్టినారు, అడ్మిట్ కావాలని ఇట్లా స్టేషన్ పోలేదు. మేము స్టేషన్కి మేము పోలేదు, వాళ్ళే పోయినారు. మేము అడ్మిట్ కావాలని ఇటు హాస్పిటల్కి వచ్చినాము.
అది
ఏం లేదు సార్, ఈ పిల్లోడు ఏమో ఫోన్లో మాట్లాడుతుంటే నన్నే అన్నాడు అని ఇంటికి వచ్చి అమ్మాయి వచ్చి నన్ను పిలుచుకోబాయా, నేను పోయి చెప్పాను మా పిల్లంటే ఏమో అమ్మ అనేదో ఏమో తెలియదు కానీ మళ్ళీ మాకు చెప్పాల్సి అంటే అందరు మొత్తం ఇంటికి వచ్చేసినారు.
గట్టిగా చెప్పు. దేని
ఇంటికి వచ్చి పిల్లోని పట్టుకున్నా కానీ ఆ యప్ప చూడప్ప ఈ పిల్లను తిప్పి తిప్పి గుద్దాడే కింద పండుకున్నా కానీ ఇడుపులేడు అసలు.
మబ్బు
మొబ్బొచ్చి పడిపోయింది అసలు ముందే. అందరు మొత్తం ఇంట్లో మొత్తం మూవడేసారు దొబ్బునా కానీ అసలు మొత్తం పడిపోయినా సార్, మొత్తం ఏమేం లేవు.
ఇంట్లో తల్లిదండ్రులు సహా.
రాళ్ళతో
బీరువా అద్దం పగిలిపోయింది, బీరువా అద్దం కానీ పగిలిపోయింది, ఏమేం లేదు అసలు.
కాళ్ళతో కానీ రాళ్ళతో కానీ.
వచ్చి పిల్లని పట్టుకుని పోతే కొట్టినారు.
మీ పేరేమక్క?
చేయలేదు కప్టి.
ఏ ఊరు?